Hi friends, welcome back to my channel. ఒక టీనేజ్ అమ్మాయి, ఓ కాలేజీ స్టూడెంట్ నిండు జీవితం ఆరంభంలోనే దారుణంగా హత్య చేయబడితే ఆ హత్య వెనుకున్న నిజం కేవలం ఒక క్రిమినల్ వ్యవహారం మాత్రమేనా, లేక దాని వెనుక చీకటి రాజకీయాలు, కుటుంబ రహస్యాలు, పవర్ దుర్వినియోగం దాగి ఉన్నాయా? జస్ట్ ఈ ప్రశ్నల చుట్టూ తిరిగే పాయింట్ తోటే మనల్ని సీట్ అంచున కూర్చోబెట్టే ఒక Crime Thriller వెబ్ సిరీస్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే Search the Naina Murder Case. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎన్నో అబద్ధాలు, ఎన్నో అనుమానాస్పద పాత్రలు. ఒక్క ఎపిసోడ్లో ఒక్కొక్కరు అనుమానితులుగా మారుతూ ఉంటే ఆ అసలు కిల్లర్ ఎవరు అని తెలుసుకోవడానికి మీరు మీ ఫోన్ కూడా పక్కన పెట్టేస్తారు. ఈ సిరీస్ మిమ్మల్ని ఎంతగా ఎంగేజ్ చేస్తుందో ఈ రివ్యూ చూశాక మీకు తెలుస్తుంది. Let's dive in. October 10 నుండి OTT Platform JioHotstarలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ వెబ్ సిరీస్ కథ విషయానికి వస్తే, Search the Naina Murder Case కథ ముంబైలో జరుగుతుంది. ఈ కథ మొత్తం ACP సంయుక్త దాస్ అలియాస్ Konkona Sensharma అనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ చుట్టూ తిరుగుతుంది. సంయుక్త దాస్కి తన ఉద్యోగంలో చివరి రోజు. ట్రాన్స్ఫర్ తీసుకొని సైబర్ క్రైమ్కి మారాలని, తన కుటుంబం, భర్తతో ఎక్కువ సమయం గడపాలని అనుకుంటుంది. కానీ సరిగ్గా అదే రోజు నైనా మరాఠే అనే 16 ఏళ్ల కాలేజీ అమ్మాయి అత్యంత దారుణంగా హత్య చేయబడుతుంది. ఈ కేసు ముంబైలో సంచలనం సృష్టిస్తుంది. నైనా మృతదేహం ఒక స్థానిక రాజకీయ నాయకుడు తుషార్ సర్వే అలియాస్ Shiv Panditt కారులో దొరకడంతో ఈ కేసు మరింత హై ప్రొఫైల్గా మారుతుంది. ట్రాన్స్ఫర్పై వెళ్లాల్సిన సంయుక్త తన స్థానంలో కొత్తగా వచ్చిన కాస్త గర్విష్టైన మంచి ఆఫీసర్ అయిన ACP జై కన్వాల్ అలియాస్ సూర్యశర్మతో కలిసి ఈ కేసును డీల్ చేయవలసి వస్తుంది. నైనా హత్య వెనుక ఎన్నో అనుమానాలు, ఎన్నో విషయాలు బయటకు వస్తాయి. నైనా ఫ్రెండ్స్, ఆమె ఎక్స్ బాయ్ ఫ్రెండ్, రాజకీయ నాయకుడు తుషార్ సర్వే, ఇలా ఒక్కొక్కరి చుట్టూ అనుమానం పెరుగుతూ పోతుంది. ఈ క్రమంలో టీనేజ్ ప్రపంచంలో ఉండే డ్రగ్స్, సోషల్ మీడియా సమస్యలు, పేరెంట్స్ ఒత్తిడి వంటి అనేక చీకటి కోణాలు ఈ సిరీస్ టచ్ చేస్తుంది. చివరికి సంయుక్త దాస్ తన కుటుంబాన్ని, ఉద్యోగాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రాజకీయ ఒత్తిళ్లు, సొంత ఇబ్బందులున్న నిజమైన కిల్లర్ను ఎలా కనిపెట్టింది అనేదే మిగిలిన కథ. ఈ సిరీస్కి మెయిన్ హైలైట్ అంటే ఖచ్చితంగా నటీనటుల పర్ఫార్మెన్స్ అని చెప్పాలి. ముఖ్యంగా Konkona Sensharma నటన అద్భుతం. ఒకవైపు కుటుంబ సమస్యలు, మరోవైపు ఇంత పెద్ద కేసుని పరిష్కరించాలనే ఒత్తిడిలో ఉన్న ACP సంయుక్త దాస్ పాత్రలో ఆమె జీవించేసింది. ఆమె కళ్ళల్లో కనిపించే నిస్సత్తువ, కేసుని ఛేదించాలనే పట్టుదల మనల్ని కట్టిపడేస్తాయి. కొత్తగా ఏసీపీగా చేరిన సూర్యశర్మ కూడా చాలా బాగా నటించాడు. మొదట్లో కొంకణ సేన్ శర్మతో అతని క్లాస్, ఆ తర్వాత రెస్పెక్ట్ ఇచ్చే తీరు బాగా చూపించారు.
పొలిటికల్ లీడర్గా Shiv Panditt తన పాత్రకి న్యాయం చేశాడు. అలాగే చనిపోయిన నైనా తల్లిదండ్రులుగా నటించిన ఇరావతి హర్ష మరియు సాగర్ దేశ్ముఖ్ తమ కూతురిని కోల్పోయిన బాధను చాలా సహజంగా పండించారు. దర్శకుడు Rohan Sippy నడిపిన కథనం చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది. డానిష్ సిరీస్ the killing నుండి అడాప్ట్ చేసుకున్నప్పటికీ భారతీయ నేటివిటీకి తగ్గట్టుగా చాలా బాగా మార్చారు. ప్రతి ఎపిసోడ్ చివరిలో వచ్చే ట్విస్టులు మనల్ని తర్వాత ఎపిసోడ్ చూడకుండా ఉండనీయవు. నేపథ్య సంగీతం మరియు సినిమాటోగ్రఫీ ఈ Crime Thriller మూడ్ని పెంచాయి. ఈ వెబ్ సిరీస్కి పాజిటివ్ అంశాలు: Konkona Sensharma పర్ఫార్మెన్స్, ఆమె యాక్టింగ్ ఈ సిరీస్కి మెయిన్ పిల్లర్. గ్రిప్పింగ్ నరేషన్, కథనం నెమ్మదిగా ఉన్న ఉత్కంఠ మాత్రం చివరి వరకు పట్టుకుంటుంది. రియలిస్టిక్ డ్రామా, కేవలం Murder Mystery కాకుండా ఒక ఆఫీసర్ వ్యక్తిగత జీవితం, రాజకీయ ఒత్తిళ్లను కూడా రియలిస్టిక్గా చూపించారు. ఈ వెబ్ సిరీస్కి నెగిటివ్ అంశాలు: స్లో పేస్, మొదటి కొన్ని ఎపిసోడ్లో కథ కొంచెం నెమ్మదిగా సాగినట్లు అనిపిస్తుంది. కొన్ని సన్నివేశాల్లో పాత్రలు అంతకుముందు చూసినట్టు కనిపిస్తాయి. మొత్తం మీద చెప్పాలంటే Search the Naina Murder Case ఒక సాలిడ్ Crime Thriller. కన్వెన్షనల్ కథ అయినప్పటికీ Konkona Sensharma అద్భుతమైన ప్రదర్శన, గ్రిప్పింగ్ కథనం కోసం ఈ సిరీస్ని ఖచ్చితంగా చూడవచ్చు. నిజం ఎక్కడుంది, కిల్లర్ ఎవరైనా ఉత్కంఠత మనల్ని చివరి వరకు ఆసక్తిగా ఉంచుతుంది. మీరు గనక పక్కా Crime Thriller లవర్స్ అయితే హాయిగా ఇంట్లో కూర్చొని 6 ఎపిసోడ్ని బింజ్ వాచ్ చేయాలనుకుంటే ఈ సిరీస్ JioHotstarలో స్ట్రీమింగ్ అవుతుంది. వెంటనే చూసేయండి. మీరు ఈ సిరీస్ చూస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.